ఇక మనం తదుపరి రాశి ఒకసారి మనం చూసుకున్నట్లయితే వృషభం రాశి. సో ఈ వృషభ రాశి వారికి కూడా మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతుంది వాళ్ళ జాతక రీత్యా ప్రకారం, అలాగే వారి జాతకంలో వారికి ఎటువంటి దోషాలు ఉన్నా కానీ తొలగిపోవాలి అంటే సో వారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అన్న దాని గురించి కూడా ఒక్కసారి తెలియచేయండి గురువుగారు.
తప్పకుండా అమ్మ. వృషభ రాశి వారిని మార్చి నెలలో చూసుకున్నట్టయితే అంటే వీరికి పన్నెండులో ఈ యొక్క గురువు ఉండడము, అదేవిధంగా పదకొండో స్థానంలో రాహు ఉండడము, పదవ స్థానంలో శని భగవాను ఉండడము, కొంతవరకు కొన్ని ఇబ్బందులు, మరికొంతవరకు ప్లస్ వాతావరణం అయితే గోచరిస్తుంది. మరి అందులో పూర్తి వీరి విశ్లేషణ ఒకసారి చూసుకున్నట్టయితే సూర్యుడు, బుధుడు, శుక్రుడు కూడా మారేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ యొక్క వృషభ రాశి వారికి మెయిన్ ఒకటే, వీరు నోరు ఎంత అదుపులో పెట్టుకుంటే అంత మంచిది. ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూ ఉన్నాను, వృషభ రాశి వారికి ఎదుటి వారితో వాదించడం మానేయండి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఖచ్చితంగా కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇక తీర్థయాత్రలకు సంబంధించినటువంటి సందర్శనాలు కలగడం కానీ, లేదా ఆకస్మికంగా మనీ లాస్ అవ్వడం కానీ, ఆకస్మికంగా డబ్బు రావడం కానీ, ఎర్ద ఫస్ట్ పాయింట్ ఏమిటంటే వీరికి వృషభ రాశి వారికి ఆకస్మిక ధన లాభాలు మాత్రం గోచరిస్తూ ఉన్నాయి. ఎవరు నమ్మినా నమ్మకున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆకస్మిక ధన లాభాలు గోచరిస్తున్నాయి. అది ఏ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి ఆ ఫీల్డ్లో ఆకస్మిక ధన లాభం ఉంది అని చెప్పి ఇంట్లో నేను చెద్దర కప్పుకొని పడుకుంటా అంటే కుదరదు కదా.
అవును.
మనము చేసేటువంటి కష్టం మనం చేసుకుంటూ ఉంటే అమ్మవారు మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది అనేటువంటి విషయాన్ని గ్రహించుకోవాలి. కనుక తీర్థయాత్రలకు సంబంధించినటువంటి దర్శనాలు అద్భుతంగా జరిగేటువంటి పరిస్థితి ఉంది. ధార్మిక సంబంధిత విషయాలు చక్కగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఎట్ the same time వాహన ప్రమాదాలు పొంచి ఉన్నవి. వీరికి కూడా వాహనాలు కొనాలి అని అనుకునేటువంటి వారు కాస్త ఆగింది ఉత్తమం. వృషభ రాశి వారు ఒక కారు లేదా ఒక టూ వీలరో కొనుక్కోవాలి అనుకుంటే మీరు మే జూన్ దాకా ఆగండి, తొందరపడి కొనకండి. విన్నరా? ఇంకా చూసుకున్నట్టయితే లేదా వీరి పేరు మీద ఉండేటువంటి వాహనాలు కూడా మేషరాశి వారికి అదే ఎట్ the same time వీరికి కూడా కారు ప్రమాదాలు కానీ లేదా వాహన ప్రమాదాలు కానీ గోచరిస్తున్నాయి. స్థాన చలనాలు కూడా ఉన్నాయి, స్థాన చలనాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఈ విషయాన్ని గమనించండి. ఇంకా చూసుకున్నట్టయితే అంటే వీరు అధికంగా వాదించడం వలన ఎదుటివారి ముందు కాస్త వీరి మీద ఉండేటువంటి గుడ్ ఒపీనియన్ అనేటువంటి తక్కువ అవుతుంది. కనుక మీరు వృషభ రాశి వారు ఇప్పుడు ఉన్నటువంటి టైంలో ఎక్కువగా వాదించకండి. మీకు కాస్త మీ యందు ఉండేటువంటి పేరు తక్కువ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అది జ్ఞాపకం పెట్టుకోండి. పురోహితం ఫీల్డ్లో ఉండేటువంటి వారికి వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. నలుగురికి పరిచయం అయ్యేటువంటి పరిస్థితిగా కూడా గోచరిస్తూ ఉంది.
చక్కటి పేరు ప్రఖ్యాతలు కావచ్చును, చక్కటి అవార్డ్స్ కావచ్చును, ఏమైనా రివార్డ్స్ కూడా వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది ఈ యొక్క వృషభ రాశి వారికి. భార్య భర్తలలో కాస్త అన్యోన్యత లోపం ఎదురయ్యేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆల్రెడీ వీరికి జనవరి ఎండింగ్ ఫిబ్రవరిలో కూడా కాస్త సఖ్యత తక్కువ అయ్యేటువంటి పరిస్థితి అయితే ఉంది. గొడవలు కానీ ఏదో రకంగా ఇప్పుడు కూడా ఇంకింత పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి, కాస్త జాగ్రత్తగా ఉండండి. హార్ట్ రిలేటెడ్, చెస్ట్ రిలేటెడ్ ఏవైనా సమస్యలు వస్తాయి వృషభ రాశి వారికి, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా ఆలోచన పనికి రాదు కనుక ఏదో ఒక సాధన చేయాలి. ఇప్పుడు పన్నెండులో గురువు ఉన్నాడు కనుక ఏమనిపిస్తుందంటే ఇది చదవాలి అని కానీ, లేదా ఒక జపం చేయాలని కానీ, లేదా ఒక కాశీకి వెళ్ళాలని కానీ, లేదా నేను విష్ణు సహస్రనామాలు చదవాలని కానీ, ఇలాంటి ఆలోచనలు రావడం జరుగుతుంటుంది. అది మంచిదే, చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. కష్టము మీది, పేరు మరొకరిగా కూడా ఈ యొక్క మార్చి నెల మీకు ఇచ్చేటువంటి రిజల్ట్గా గోచరిస్తుంది. మీరు ఎక్కువగా కూడా ఆధ్యాత్మిక విషయాలలో ఎంత ముందుంటే అంత ఫలితం మీకైతే దొరికేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ యొక్క వ్యాపారస్తులకు మాత్రము ఈ పదవ తారీఖు వరకు కూడా, మార్చి పదవ తారీఖు వరకు కూడా అద్భుతంగా ఉంటుంది వ్యాపారము. ఈ యొక్క పదవ తారీఖు తర్వాత కొంచెం నత్త నడకగా సాగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక వీరు కూడా చక్కగా కూడా గురు ఆరాధన చేసుకోండి. పోనీ మనకు వ్యాపారం తక్కువ అయింది అని చెప్పి కూడా ఏం బాధపడకండి. తప్పకుండా కూడా ఆఫ్టర్ మార్చిలో, మన ఏప్రిల్లో మళ్ళీ నెలాఖరులో పుంజుకునేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. మేనమామకు సంబంధించినటువంటి గండాలు ఉన్నాయి ఈ యొక్క వృషభ రాశి వారికి. అదేవిధంగా కళారంగం వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. సినిమా వారికి ఆల్మోస్ట్ ఈ యొక్క కెమెరా రిలేటెడ్ ఉండేటువంటి వారికి చాలా బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. ఉద్యోగస్తులకు మాత్రము ఉద్యోగంలో ఒక టార్చర్గా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడెప్పుడు మానేద్దామా అనేటువంటి ఆలోచన ఉంటుంది. కానీ వీరు మానలేరు, లేదా వేరే జాబుకు వెళ్ళాలన్నా కూడా కాస్త ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ కాస్త ఓపికతో ఉండండి. మీకు అపకీర్తి ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో అక్కడ అపకీర్తి వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. వృషభ రాశి వారికి జాగ్రత్తగా ఉండండి. గృహ మార్పులు ఉన్నవి, భూ వివాదాలు ఉన్నవి, ఇవన్నీ కూడా ఉన్నాయి. వృషభ రాశి వారికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే బాగుంది. ఏమిటి ఆ ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఆకస్మిక ధనము, అది ఏదో రకంగా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. వీరు ఖచ్చితంగా కూడా వృషభ రాశి వారు శ్రీ సూక్తంతో అమ్మవారికి ఒకసారి అభిషేకం చేయించుకోండి ఎక్కడైనా కూడా. లేదు అనుకుంటే మీరే శ్రీ సూక్తం చదువుకోండి. లేదు మీకు నోరు తిరగడం లేదు అనుకుంటే చక్కగా ఫోన్లో పెట్టుకోండి, అమ్మవారికి సంబంధించి ఏదైనా అభిషేకం చేసుకోండి. లేదా శుక్రవారం నాడు చక్కగా ఒక గౌరమ్మం చేసుకొని పసుపుతో కుంకుమార్చన చేసుకోండి అమ్మవారికి సంబంధించినటువంటి నామాలతో, లక్ష్మీ నామాలతో.
ఓకే.
అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మగవారు ఎక్కడైనా అభిషేకం జరుగుతుంటే అక్కడ పాలను డొనేట్గా ఇచ్చే ప్రయత్నం చేయండి, పంచామృతాలు కానీ పాలను కానీ. అంతే.